భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ నగరంలోని నీలం రామచంద్రయ్య భవన్లో జరిగిన రాజకీయ శిక్షణ తరగతుల ముగింపు సమావేశంలో మాట్లాడుతున్న ఆ సంస్థ అధ్యక్షుడు దాస్.
మిత్రులారా, నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అవుతుంది. ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి భద్రత కాపాడుతామని చెప్పి, అదేవిధంగా కుటీర పరిశ్రమను కాపాడుతామని చెప్పి, అట్లాగే ప్రతి సంవత్సరం 2 కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పి, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలని పరిరక్షిస్తా అని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు.
Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.
అట్లాగే పేదల జన్ధన్ ఖాతాలో 10 లక్షలు 15 లక్షల రూపాయలు జమ చేస్తా అని చెప్పి మాట ఇచ్చింది.
Please subscribe this channel.
కానీ ఎన్నికలైన తర్వాత జరుగుతున్నది ఏంటంటే ఈ హామీలన్నీ కూడా అమలు చేయకుండా వాటి నుంచి తప్పించుకోవడం కోసం ఇవాళ కార్మికులు కానీ రైతులు కానీ ప్రశ్నిస్తారని చెప్పి భయంతో ఆయన మొత్తం కార్మిక చట్టాల మొత్తం సవరణ చేస్తూ 44 కార్మిక చట్టాల్లో కొన్ని రద్దు చేయబడ్డాయి. 29 కార్మిక చట్టాలను మొత్తం రద్దు చేసేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి మొత్తం భారత కార్మిక వర్గానికి ఉరితాడు బిగించిండు. కాబట్టి ఈ కార్మిక చట్టాల యొక్క రంగు ఎట్లా ఉంది, కార్మికులు పోరాట సాధించుకున్నామంటే హక్కుల్ని హరించేసి ఈ 4 లేబర్ కోడ్లు తేవడం వల్ల ఏ విధంగా ప్రమాదం ఉందనే విషయం మీద ఇవాళ ఐఎఫ్టియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో క్లాసులు నిర్వహించాం. అదేవిధంగా ఈ సమాజం మారాలి, కార్మిక రాజ్యం రావాలని చెప్పి పనిచేస్తున్నటువంటి ఐఎఫ్టియు మరి ఈ సమాజాన్ని ఏ విధంగా విశ్లేషించాలి, సమాజంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు అర్థం చేసుకొని ఒక సామాజిక స్పృహతోని మార్క్సిస్టు లెనినిస్టు అవగాహనతోని ముందుకు సాగి ఈ దేశంలో దోపిడీ పీడన లేనటువంటి కార్మిక రాజ్యం కోసం పోరాడవలసినటువంటి అవసరము, కర్తవ్యము, బాధ్యత ఈరోజు కార్మిక లోకం మీద ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బోధించడం కోసము ఇలా ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో క్లాసులు నిర్వహించాం. అదేవిధంగా ముందు ముందు కూడా వీటిని కొనసాగిస్తామని తెలియజేస్తూ, అట్లాగే నరేంద్ర మోడీ కానీ లేకుంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా కార్మిక వ్యతిరేక విధానంలో విడనాడి కార్మికుల హక్కుల్ని కాపాడాలని చెప్పి మరోసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులని, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులు పర్మనెంట్ చేయాలని చెప్పి 8 గంటల పని విధానం కొనసాగించాలని చెప్పి ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.